Telugu film chamber federation మధ్య చర్చలు ఇంకా కొలిక్కి రావటం లేదు. చర్చలు విఫలమవటంతో మూడో రోజు సినీ కార్మికుల బంద్ కొనసాగుతోంది. అటు వేతనాలు పెంచే వరకు తగ్గేది లేదంటున్నారు కార్మికులు. ఈ నేపథ్యంలో కాసేపట్లో నిర్మాతలు కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో వేతనాల పెంపుపైనే ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో నిర్మాతల నిర్ణయాలపై ఉత్కంఠ నెలకొంది. ఇవాళ చిరంజీవిని ఫెడరేషన్ నేతలు కలిసే అవకాశం ఉంది. ఈ భేటీలో ముప్పై శాతం వేతనాల పెంపుపైనే ప్రధాన చర్చ జరగనుంది. కార్మికుల బాధలను చిరంజీవికి ఫెడరేషన్ ప్రతినిధులు వివరించనున్నారు. పన్నెండు గంటల పాటు పనిచేస్తున్న విషయాన్ని చిరంజీవి దగ్గర ఫెడరేషన్ నాయకులు ప్రస్తావించనున్నారు. ఇక లేబర్ కమిషన్తో ఫెడరేషన్ నేతల చర్చలు రేపటికి వాయిదా పడ్డాయి. నిన్న చిరంజీవిని గిల్డ్ నిర్మాతలు కలిశారు. కార్మికుల డిమాండ్లపై గిల్డ్ నిర్మాతలతో చిరంజీవి చర్చించారు. ఇక ఉదయం పదకొండు గంటలకు ఛాంబర్లో నిర్మాతల కీలక భేటీ కానున్నారు. నిర్మాతల నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు నిర్మాతల తీరుపై సినీ కార్మికులు భగ్గుమన్నాయి. హీరోలకు వందల కోట్లు ఇస్తారని, తమకు వంద రూపాయలు పెంచాలంటేనే భయపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.